పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో 61 అడుగుల మట్టి గణపతి కొలువుదీరాడు. నాగార్జున నగర్ కాలనీలో శ్రీ సత్యసాయి యూత్ కమిటీ ఆధ్వర్యంలో పర్యావరణహిత విఘ్నేశ్వరుడు ప్రజల పూజలు అందుకుంటున్నాడు. బంకమట్టి, గడ్డి, వెదురు బొంగులు, వరి పొట్టుతో నెల రోజుల పాటు శ్రమించి గణనాథుడిని తీర్చిదిద్దామంటున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే అతిపెద్ద మట్టి వినాయకుడి ఆశీస్సులను ప్రతి ఒక్కరూ అందుకోవాలని అంటున్న శ్రీ సత్యసాయి యూత్ సభ్యులతో ETV ముఖాముఖి.
గణేష్ నవరాత్రులు అనగానే తెలుగు రాష్ట్రాల ప్రజలు ముందుగా గుర్తుకొచ్చేది ఖైరతాబాద్. ఆ ఖైరతాబాద్ మహాగణపతి స్ఫూర్తితో పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో 61 అడుగుల పర్యావరణహిత మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించారు. ఇక్కడ మనం చూసినట్టయితే వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. 61 అడుగుల సహజ గణపతిని కొలువుదీరి ఉన్నాడు. ఇక్కడ ఈ వినాయకుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే పూర్తిగా మట్టితో 61 అడుగుల వినాయకుడు పూర్తిగా మట్టితో, అదేవిధంగా మద్దతు దానికి సపోర్టివ్గా కొంత ఎదురు బొంగులు, వరిపొట్టు, గడ్డితో పూర్తిగా పర్యావరణహితంగా ప్రకృతిహితమైన అదేవిధంగా సహజ సిద్ధ మట్టి వినాయకుడిని తీర్చిదిద్దారు. సత్యసాయి యూత్ ఆధ్వర్యంలో రూపొందించినటువంటి ఈ మట్టి వినాయకుడి యొక్క విశిష్టతను మరింత సమాచారం మనం ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారిని అడిగి తెలుసుకుందాం. అయ్యగారు చెప్పండి, ఈ మట్టి వినాయకుడు అంటే 61 అడుగుల వినాయకుడిని పెట్టడానికి కారణం ఏంటి, దీన్ని పూజించడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి?
ఈ స్వామివారిని ప్రత్యేకంగా మనం మట్టితోనే తయారు చేసి పూజించాలని శాస్త్రంలో ఉంది. ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ఇవన్నీ కూడా పర్యావరణానికి కీడు చేస్తాయి. మట్టితో చేయడం వల్ల ఏంటంటే ఈ జలాల్లో కలిపితే, పారే జలాల్లో కలిపితే ఇది ఆ నీరంతా కూడా సారవంతమయ్యి పంట పొలాలకి వాటికి మంచి సారవంతం ఇది వచ్చేసేసి బలం వస్తుందన్న ఉద్దేశంతో మట్టితో చేసే పూజించమన్నారు. కాబట్టి ఈ సంవత్సరం మనంత కుర్రాళ్ళంతా కూడా మట్టితోనే స్వామివారిని చేయించాలనే ఉద్దేశంతో ఇక్కడే నిమజ్జనం చేయాలి అనే భావంతో ఈ స్వామివారిని తయారు చేశారండి. ఈ రోజు గణపతి స్వామిని పూజించి ఆయన కోరుకుంటే ఇవాళ ఏ కోరికైనా తీరుతుంది. అట్లానే ఇవాళ చవితిని చంద్రుని కనుక చూస్తే చంద్రుడు ఆ దోషం వస్తుంది. ఆ దోషం రాకుండా గణపతి స్వామిని పూజించి అక్షంత శిరస్సును ధరిస్తే ఆ దోషం కూడా పోతుందండి.
మన గుంటూరు జిల్లా నుంచి అందరూ ఒక హైదరాబాద్, ఖైరతాబాద్ అట్లా ఇట్లా వెళ్ళాలని కోరుకుంటున్నారు. కాకపోతే మన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళడం ఎందుకు, మన దగ్గర ఇక్కడ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మా సత్యసాయి యూత్ ఆధ్వర్యంలో, మన పెద్దలందరి ఆధ్వర్యంలో, మాకు సహకరించిన వారందరితోటి మేమందరం కలిసి మేమందరం మాట్లాడుకొని ఇలా పెట్టడం జరుగుతుంది. మనం ఫస్ట్ చిన్న ముంబై వెళ్ళేసి ఇది ఒకటి తీసుకొద్దాం అనుకున్నాం. అది కుదరకపోయేసరికి ఇక్కడే తయారు చేపించేసేసుకొని ఇట్లా చేద్దామని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది. మేము దాంతో ఇంకా మేమందరం కలిసి ఈ నిర్ణయం తీసుకొని మేమందరం మాకు సహకరించారు.
ఈ మట్టి గణపతిని తయారు చేయడానికి ఎన్ని రోజులు సమయం పట్టింది, ఎంత ఖర్చు అయింది?
పోయిన నెల 5వ తారీఖు నుంచి స్టార్ట్ చేశారు. ఇది మొన్న వర్షాకాలం వల్ల కొంచెం ఇబ్బంది పడటం వల్ల మేము కొద్దిగా అటు ఇటుగా ఒక 4 రోజుల్లో మళ్ళీ అందజేశారు. మాకు దీనికి వర్కింగ్ మొత్తం కలిపి ఒక సుమారు ఒక 10 లక్షలు సుమారు అవుతుందండి. దీనికి కాను మొత్తం అదిగో ఇదిగాను ఒక 25 లక్షలు మొత్తం బడ్జెట్ అవుతుంది. కాకపోతే మేమందరం కలిసి తలా ఇంతని చెప్పేసి చేసేసి కాలనీ వాళ్ళు సహకరించారు, ఊర్లో వాళ్ళందరూ సహకరించారు. ప్రజలందరూ వచ్చి మా మహాగణపతిని చూసి అందరూ తరించి ఖైరతాబాద్ వెళ్లే బదులు సత్తెనపల్లి వచ్చేసి అందరూ మా మహాగణపతిని చూసి దర్శించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
మహాగణపతి అనగానే మనకి ఖైరతాబాద్ గణనాథుడే గుర్తొస్తాడు. అలాంటిది పల్నాడు జిల్లాలో గతంలో ఎప్పుడూ లేని రీతిలో 61 అడుగుల విగ్రహం పెట్టారు.
ఈకో ఫ్రెండ్లీగా 61 అడుగుల విగ్రహం సత్యసాయి కమిటీ ఆధ్వర్యంలో 14వ సంవత్సరం ఇది ఏర్పాటు చేయడం చాలా హ్యాపీగా ఉంది.
ఈ విధంగానే కొనసాగుతూ 9వ రోజుతో నిమజ్జనం పూర్తిగా దేవుడు వాతావరణం సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ మట్టి వినాయకుడు వచ్చేసరికి ఎటువంటి కెమికల్స్ ఏమీ కలపలేదు. ఓన్లీ మట్టి, పొట్టు, వరి పొట్టు, ఎదురు బొంగులు, కొబ్బరి తాళ్ళతో మాత్రమే తయారు చేసాం. కలర్స్ కూడా వాటర్ కలర్స్ కోసం వాటర్ కలర్స్ మాత్రమే యూజ్ చేసాం.
చూసినట్టయితే వీళ్ళంతా కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే తమకు ఈ అనేక వాతావరణం అనుకూలించకపోవటం, అదేవిధంగా వర్షాల రూపంలో అనేక అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో గణనాథుని ఏర్పాటు చేసుకోవాలి, పూజలు చేయాలని చెప్పి దీక్షతో మేము ముందుకెళ్ళామని, ఈ క్రమంలో మేము పూర్తి స్థాయిలో విజయవంతమయ్యామని, అదేవిధంగా ఈ వినాయకుడిని ఇక్కడే నిమజ్జనం కూడా చేస్తామని, దానికి అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని కూడా కమిటీ సభ్యులు తమ యొక్క ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ పల్నాడు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొట్టమొదటిసారి ఒక మట్టి వినాయకుని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, పల్నాడు జిల్లా.